అయ్యా నాకు పింఛన్ లేదు, ఏమి లేదు. మండల ఆఫీసు పోయినా, కలెక్టర్ ఆఫీసు పోయినా, తిరిగి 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 తుపకాయలైనా ఎంతకని తిరుగుతాం? ఏ కొడుకు చూడరా, ఏ బిడ్డలు చూడరా, అంత ఆగమాగముంది నాయన. పరిశాన్ పరిశాన్ ఉన్నది.
ఈ అమ్మాయి బర్రె పాలియలే ఏమియలే, రాజేత తేడుండో ఏమో, ఏమో ముసలుందని పెద్ద పరిశాన్ ఉందిరా నాయన నాకు. అమ్మా ముసలోడు ఏడుండో ఎలా ఎటు పోయిండో, బర్రె పాలు కూడా ఇయ్యలే, దేవమ్మ పెద్దమ్మ కూడా ఉన్నట్టు. అమ్మా ఏం చేస్తున్నావు?
ఏం లేదు బిడ్డ, తిన్నాం కూర్చున్నాం.
పింఛన్ తెచ్చుకుర్రా ఊర్లో?
ఆ తెచ్చుకున్నాం, అందరు తెచ్చుకున్నాం.
అందరి మీద తెచ్చుకుంటారుగా.
ఒక్కరే వస్తాడు రాజేడు పోయినరా?
రాజే కోసమే ఊరంతా తిరుగుతున్నా, దొరుకుతలేడు. బరకడు పోయినా బర్రు పాలిస్తలేవు ఏమిస్తలేవు. ఇక పోతున్నా, ఇక తువ్వల మీరు కలిసిర్రు. లిప్స్టిక్ కూడా పెట్టినట్టున్నావు, మేకప్ వేసినట్టున్నావు.
ఏ నేనెందుకు పెట్టుకు నేనెందుకు పెట్టుకున్నారా?
అమ్మో లిప్స్టిక్ వేసిందిరో పెద్దమ్మ.
నేనేం పెట్టుకోలే.
తిన్నావా మరి?
ఆ తిన్న బిడ్డ.
సరే పోయి రాజయ్యని తీసుకొని వస్తా, ఏడుండో దొరుకుతలేడు. పెద్దమ్మా ఓ రెండు వందలు ఇవ్వవా?
ఎక్కడి బిడ్డ?
ఇప్పుడు పెన్షన్ తెచ్చుకుంటుగా పెద్దమ్మ,
నీ అమ్మ ఎక్కడ ఎక్కడిని పోతున్నాయి? పింఛను ముచ్చట చెప్తే అన్యాయం ఉంది.
చూడు రెండు వందలు రెండు వందలు.
లేదు బిడ్డ, మొత్తం లేవు.
సరే తి పోయేస్తా.
పోయిరా పోయిరా.
సరే నమస్తే రవులపాండు సర్పంచ్ సాబ్, నిమ్మలా కూర్చున్నావు?
ఏ నువ్వు ఏం మాట్లాడుతున్నావు?
ఒరే అమ్మ గంత కోపానికి వస్తావు, ఏమైంది ఏమైంది చెప్పు, ఏందో చెప్పు.
నువ్వు ఇక్కడ నువ్వు దగ్గర నువ్వు ఏమన్నావు ఇప్పుడు? ఏమని పిలిచినావు?
ఎర్రగొల్ల పాండు సర్పంచ్ సాబ్ అని పిలిచిన
ఏ నా పేరు లేదా? సర్పంచ్ అని పిలువు, లేకుంటే పేరు పెట్టానే పిలుచు, లేకపోతే పాండనా అని చెప్పు.
తప్పేముంది? నీ పేరు పాండు, మీరు ఎర్రగొల్లోళ్ళు, మీరు
ఎవరు? ఎర్రగుల్లమే.
నువ్వు సర్పంచ్వు, అందుకే ఎర్రగొల్ల పాండు సర్పంచ్ అని పిలిచిన, తప్పేముందన్న గదాంట్లో?
అట్లా అంటావు?
ఈ అమ్మ గంత కోపానికి వస్తావేమే, గదార్థం కాకుండా గంత గదార్థం కాక సర్పంచ్ ఎట్లా అయినవే నువ్వు?
నేను అట్లా అనుకోలే. నేను ఏకదమ్ అన్న వరకు నాకు కోపం ఆగలేగా, అందుకు ఎప్పుడకంట విలువద్దు.
సరే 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 కానీ ఓ రెండు వందలు
రెండు వందలు ఏమి లేవు.
రెండు వందలు ఇయ్య రాదే,
పనుంది ఆడ మున్సిపాలిటీలకు జీతాలు ఇచ్చేమని పనుంది ఆడ. లేవు లేవు లేవు
ఓ రెండు వందలు ఇయ్య రాదే, రెండు వందలు.
పది రూపాయలు చూసినా నీ ముఖానికి రెండు వందలు అడుగుతున్నా.
లేవు
అమ్మా ఏ రాదే. సరే ఏ నిన్ను అడుగుతున్నా అనరా, గంత కోపం వస్తుంది.
ఏ ఒక ఏమన్నా ఏందన్నా ఎప్పుడు
ఏ రెండు వందలు ఇయ్యరా,
లేవు. నేను ఇప్పుడు ఆ మున్సిపాలిటీలకు పనుంది ఆడ.
పైసలు అడుగుతాడు నేను వస్తే.
నాకే ఇప్పుడు ఇబ్బంది వల్లనే నేను ఆగను. కానీ రెండు వందలు ఎక్కడ నాకు లేవు లేవు లేవు
ఇయ్యరా అదే రెండు వందలు.
ఏ ఒక
ఉందిరా లేవు లేవు.
అమ్మా మీ సంగతి చెప్తావు. నా నేను ఓటేస్తే ఓట్లు వేయించుకొని నా ఓట్ల మీద గెలిచి నన్ను ఇలా పది రూపాయలకు పనికి రారంటారు. నా కొడకల్లారా మీ సంగతి చెప్తా, ఏం చేయాలో నేను చేసి చూపిస్తా. నేను పది రూపాయలకు గతి లేనోన్ని నా పని చెప్తారు, నన్ను నూకేసిపోతారు మీరు. సరే మీ సంగతి చెప్తా, ఎట్లా చేయాలో అట్లా చేస్తా మీ సంగతి. పోరి. అమ్మో నన్ను అంటారు. తాతా ఏం చేస్తున్నావు?
అయ్యో పెద్ద బీకర్ అయిపోయింది బిడ్డ.
ఏమైంది?
ఏం పింఛను వస్తలేదు, ఏం వస్తలేదు, బాధ బాధ ఉంది, వస్తలేదు.
పింఛన్ వస్తలేదా? మరి అటు అటు తిరిగి రాపోయినావు ఎంఆర్ఓ ఆఫీస్ అటు ఇటు,
ఏమైనా పోయినా, ఆడికి పోయినా, భువనగిరి పోయినా, భువనగిరి కలెక్టర్ ఆఫీస్కి పోయినా, తిరిగి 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 బాధ అవుతుంది బిడ్డ.
భువనగిరికి ఎడికి పోయినావు? అంతేనా? నీకు పింఛన్ ఎందుకు వస్తలేదు ఎరికేనా?
ఎరికేనా నీకు ఎందుకు వస్తలేదు?
నాకు తెలియదు బిడ్డ.
మన ఎర్రగొలపాడు సర్పంచ్ లేడు, ఆయన్నే ఆపిండు నీకు పింఛను.
ఆయన నేను కాపుతాడు.
ఆయన ఆపుతాడంటే ఏంది, ఆయన్నే ఆపిండు. ఇప్పుడు ఎన్ని నెలల నుంచి నీకు పింఛను వస్తలేదు?
మూడు నెలల నుంచి మనకు వస్తలేదు, వస్తలేదు.
మూడు నెలల నుంచి నీకు వస్తలేదా?
పాలు పెట్టి కలరు.
ఎందు ఎందుకు వస్తలేదు ఎరికేనా? మూడు నెలల నుంచి. ఇప్పుడు సర్పంచులు గెలిచి ఎన్ని నెలలు అయింది?
ఓ మూడు నెలలు కావచ్చు.
మూడు నెలలు అయిందా? మరి ఇప్పుడు నీకు రాక కూడా మూడు నెలలేగా.
అంతే.
మరి సర్పంచ్ ఎక్కిన కాడికెళ్ళి నీకు పింఛను వస్తలేదు.
వస్తలేదు, వస్తలేదు బిడ్డ.
సర్పంచ్ చేసిండు నీకు రాకుండా,
అయ్యో, నా పింఛను ఆయన ఏం ఆపుతాడు? పోనీ ఏం చేస్తాం?
అంతేనా? ఇక గట్లు కూడా ఇక ఊరందరూ రాగం చేస్తాడు.
చేస్తే ఆడపడిపోతాడు.
ఇప్పుడు నీకు పింఛన్ ఎంత వస్తుంది? వస్తే
వచ్చే రెండు వేలు, రెండు వేలే, మూడు వేలు కావచ్చు.
రెండు వేలా? రెండు వేలు కాదు కాదు, నీకు ఎంత రావాలి తెలుసా? మొత్తము నెలకు రెండు వేలు లెక్క, సంవత్సరానికి రెండు మూడు లక్షలు నిన్ను మోసం చేస్తుండు.
అయ్యా,
ఎట్లా అనుకున్నావు? నీకు అరవై ఏళ్ళు దాటితే ఆరు వేల పింఛన్ వస్తుంది. ఇప్పుడు నీకు ముసలోనివైనావని రెండు వేల పింఛను, డబల్ బెడ్రూమ్ ఇల్లు రాకుండా కూడా ఆపిండు. ఆ పెంకని ఇల్లు ఉంటున్నావుగా, డబల్ బెడ్రూమ్ పిటిషన్ పెట్టుకున్నావా?
అవునవును.
పెట్టినావా?
పెట్టినా.
ఆ డబల్ బెడ్రూమ్ కూడా ఆపిండు. ఆ డబల్ బెడ్రూమ్ ఆపి ఆయన ఇల్లు కట్టుకుండు.
అయ్యా, ఇంత కథ ఉంది సార్.
ఇంత కత్తుంది.
వచ్చిన పని మనం ఏం చేసేటట్టుంది?
అట్లా గట్టిగా అడగక అడిగేటోళ్ళు లేక అడుగుతావా?
అడగటం లేకనే అడుగుతా అంతే.
ఇంటికాడ వెళ్ళి పెడదాం.
అది మన పైస పుట్టది, మన లొల్లి పెడితే అది పైస పుట్టది అన్న.
నడు. అట్లా కాదు, ఇంటికి మళ్ళీ ఏడ పైసా రాదు, ఇక ఆపేస్తారు ఆ మున్సిపల్ గ్రామ పంచాయతీ ఇక పైసలు ఇయ్యరు.
ఇయ్యరు అయ్యా, మంచోడు కాలేడు.
ఊర్లో ముసలోళ్ళు అందరు రుసగోల్పుదాము. ఊర్ల మీద ఆడోళ్ళు కూర్చురు. నేను వస్తప్పుడు చూసిన దేవమ్మని కూడా, వాళ్ళందరూ రుసగోల్పుదాం.
అవును అవును, అంతే.
ఉసగోల్పి సర్పంచ్ ఇంటికి తోలుకపోదాం. దా నడు.
అందరం పోవాలి, ఊరు పీకాలి, లొల్లి పెట్టాలి.
అంతే. దా, నీకు పింఛన్ ఎట్లా రాదో నేను మాట్లాడతాపా.
నేను కాదు, ఈ సర్పంచ్ గట్టిగానే మాట్లాడాలి.
పోయి ఆడ కట్టిన పంచాయతీ పెదమ్మా, పింఛన్ మీ అందరికి వచ్చిందిగా, ఇంకెవరికైనా రాలేదా?
వచ్చింది,
ఇలా మీకు డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ వచ్చిందా?
అందరికి వచ్చింది. అందరికి వచ్చింది. ఏది రాలేదు.
ఎందుకు రాలే ఎరికేనా? సర్పంచే కట్టుకున్నా బిల్డింగ్లు అన్నీ,
అయ్యో చూడు,
మందులు గురించి
మాంజిని ముంచి సర్పంచ్ కట్టుకుండు.
మాదిరి ముంచుడు దొంగలు దొంగలు మార్చుకోడు.
రాజయ్యకు పింఛన్ రాకుండా చేసిండు. రాజయ్యకు ఇప్పుడు ఎన్నెలా రాక?
ఓ ఇప్పుడు మూడు నెలలే
ఇప్పుడు ఊరంతటా అందరికి వచ్చి నీకు ఒక్కరికి ఎందుకు వస్తలేదు?
అందరు ముసలి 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 కూడా ఇక మంచిగా రావాలి, ఇంటికి వచ్చేయాలి.
ఏ సర్పంచ్లే దొంగలు ఉన్నారు,
అంతేనా?
దొంగలు ఆడనే బాధ కూడా దొంగలే అంతేనా?
అంత దొంగలే. అందరు బాదుకుంటేనే అవుతుంది బిడ్డ.
అట్లా మరి ఇప్పుడు గట్టిగా అడుగుదాంపా. ఇలా రాజయ్య ఒక్కనికి అయింది, రేపు మీ అందరికి కాదా?
అడుగుదాపా, అందరికీ అవుతుంది.
మరి సర్పంచ్ అట్లా దారి సర్పంచ్ గట్టిగానే అడుగుదాం, మంచిగానే గట్టిగానే చేద్దాం దారి.
మరి మాకెందుకు లేదు బెడ్రూమ్, వాళ్ళకే కట్టుకుంటారా? అడగకపోతే
ఏ నవ్వద్దురా, నువ్వు నవ్వుతున్నావు, నీకు పింఛన్ ఆపిర్రు.
నడు.
నీ సరే అమ్మ, సర్పంచ్ ఎందుకు పింఛన్ ఏడు వేల గట్టిగానే అడుగుదాము.
అవును మరి అడగాలి.
కఠిన
సర్పంచ్ ఏ సర్పంచ్ అని పిలు.
ఓ సర్పంచ్ సాబ్,
ఏ గట్ల పిలుస్తావేందే? గట్టిగా పిలువు. నీ అమ్మ నీకేమో దోస్తానని పిలుస్తున్నావు,
సర్పంచ్ సాబ్, సర్పంచ్ యువతలకు వెళ్ళవానమ్మా,
గట్ల మర్యాద ఇస్తున్నావేందే? గట్టి ఏయ్ బయటికి వెళ్ళు.
బయటికి వెళ్ళావు.
కాదు, మనం అందరం వచ్చి కూర్చుంది ఎందుకట?
ఓ సర్పంచ్ సాబ్, ఎంతమంది ఉన్నారా?
వెళ్ళాడు
వచ్చి కూర్చుంది ఎందుకు కూర్చుంటున్నట్టు ఇంత?
అయ్యో ఏ కనమా ఉండి దూపకొని ఆకలి ఉన్నారు, తెల్లారికి వచ్చి కూర్చున్నామయ్యా.
సరే గట్టిగా పిలువాయా, గట్టిగా పిలువు.
సర్పంచ్ సాబ్ నడు
అమ్మో
ఆయన వెళ్తలే లేడు.
రావయ్యా,
వెళ్ళాడు, ఎట్లా వెళ్తాడు
ఆయన కోళ్ళు, ఆయన రాజకీయము, ఆయన
ఇంతమంది ఉన్నాం మనం.
మరి?
కథ ఉంది.
ఆయన ఓట్లు వేయించుకున్నప్పుడు ఎట్లా తిరిగిండు ఇంట్లో పోటీ?
ఎట్లా ఎట్లా తిరిగి మా ఇంట్లో పడి తిరిగి తిరిగి వేయించుకుంటు.
ఇన్నప్పుడు తిరిగి కిరికిరి పంట చూసి పైసలు గెలిచి గిట్టనా
ఇవాళ గెలిచాకనే గడ మీద పడ్డారు. లేవు, మమ్మల్ని తౌసు పెడుతుండు.
అవుగా.
చూడు,
ఏందయ్యా ఏం లొల్లి మీది ఇంటి ముంగట?
ఏం
ఆ?
మేము పొద్దుగాల వచ్చినాం,
అంటున్నావమ్మా? పిలుకరా పిలువు, ఆయన పిలువు.
ఎందుకు?
ఎందుకు అయితే మాకు వచ్చి అని మీరు మీరే తింటారా?
ఆ?
మమ్మల్ని తోటి వేపించుకుంటారు, గెలుస్తారు.
మేము తింటున్నామని వాళ్ళు చెప్పారు?
ఆ కానొస్తలేదా?
ఊరంతా
ఏందమ్మా కదిలిస్తున్నావు? మరి మేము ఏ తిరిగా మీరు గెలిచింది.
ఇక సర్పంచ్ అయినా గెలిచినాం, అయిపోయింది.
ఓకేనా? మా సర్పంచులు మా పుణ్యానే కదా.
ఇగో అక్క, ఈయన పింఛన్ ఆపిండు, వీళ్ళకి కూడా డబల్ బెడ్రూమ్ రాకుండా చేసిండు. మరి పద్ధతేనా? మరి ముసలోళ్ళు అంతా కలిసి వచ్చారు. మరి పిలుపు సర్పంచ్ లేడా ఇంట్లో?
ఉన్నాడు కానీ మీరు లొల్లేంది వస్తుండు ఆగరాదురి.
మరి పిలువమ్మా.
ఓపిక లేదా? అట్లా లొల్లి పెడుతుర్రు ఇంటి ముంగటకు వచ్చి.
ఎందుకు పెడుతున్నావు?
మేము పొద్దుగాల వచ్చినాం ఉపాసం,
కాదు, ఆ ఉట్టి అయిపోతే ఓ కట్టలు కట్టించారు
ఏ ఉట్టిగానే వేసిరా ఓట్లు మీరు? ఆ, దాని ధర వేసిరమ్మా.
మీరు ఆయన బదిలాడిండ్రు,
ఊరికే
అప్పుడేమో ఏమిస్తావు, ఓటుకి ఎంత ఇస్తావని అడుగుతారు.
ఓటుకు
ఇప్పుడేమో అన్ని వచ్చి కావాలని అడుగుతారు ఈడ.
ఓటుకి ఎంత ఇచ్చారు మీరు? బిల్లులు కట్టుకురా?
ఇక గెలిచి అయిపోయాయి.
అవు మరి ఉట్టిగానే అయ్యేలాగా ఒక్క రూపాయి తీసుకోకుండా ఓటేస్తే మీకు అడిగే హక్కు ఉంటుంది, లేకపోతే లేదు.
పెద్ద పెద్ద బిల్లులు ఉరికినాయి అమ్మ నాకు ఒక్కదాని జంగనే. ఓ లోకమంతా నువ్వు ఒక్కదాని ఇచ్చినవా?
ఆ,
పిలుపో అమ్మా, సర్పంచ్ పిలుపో,
ప్రపంచం అంతా ఇచ్చారు. పిలుపో, ఆయన పేరు
వస్తాడు ఆగు,
తిరిగిపోతాం,
ఆయన పిలుపు అమ్మ.
పిలుపో.
ఆగురి కుసారి జర్జ వెయిట్ చేయరు, వస్తాడు కానీ
ఓయ్ అదే అదే బతుకులు మాయి,
మాకు ఆకలి దూపు ఏది లేదా?
అమ్మా చూసినావా,
వస్తాడు కుసారి,
అదే బతుకులు.
ఆగాలంటే మనం
గదే మరి ధూప
ఆగాల మరి.
మీరు ఏమంటారు?
ఆకలి కాబట్టి ఎటు పోవాలి?
గడ మీద పడ్డాక అయిపోయింది.
అయిపోయింది.
నీళ్ళు లేవు, ఏం లేవా?
పిలుస్తూ
ఇల్లు కట్టించాక ఇడిచే
నీళ్ళ ధూపం కాబట్టి
పిలుస్తారు, లొల్లి పెడుతున్నారు అడుగు ఏందో.
గడ మీద పడ్డారు.
ఏం లొల్లి ఏంది పొద్దు పొద్దున్నే ఏంది ఏమిటికి ఏం లొల్లి ఏంది ఏం చూసినావా
నీళ్ళ ధూపం అవుతుంది సావుకారి. అయ్యో
ఏం లొల్లి
ఏంది
పడిపిల్లి కొన్నారు
ఏం లొల్లి అంటావయ్యా?
మా తాతకు పింఛను రాకుండా
నీకు తెలియదా?
నీళ్ళు లేక.
చేసినావు, ఆయనకు పింఛనే వస్తలేదు,
పించినా ఎవరన్నా వస్తలేని వాళ్ళు చెప్పిన నీకు?
ఇప్పుడు మూడు నెలలే ముసలే ఆపినావు.
వస్తలేదు మూడు నెలలు ఆయనకు రాక.
ఇది పేపర్ ఇక్కడి రాలే ఇవ్వరకు ఎప్పుడు
నువ్వు ఎక్కిన కాడికి పింఛను వస్తలేదు. ముసలోళ్ళకి ఇది ఏమైనా పద్ధతి ఇట్లా మోసం చేస్తావా నువ్వు?
కాదే, నువ్వు ఫైల్ మాత్రమే ఉంటావు కదా.
మోసమా మోసమా? పద్దెనిమిది వేలు నేను మీరు వచ్చిన పడతలేవు.
కాదు, ఎన్ని నెలలా నీకు వడక?
ఇప్పుడు మూడు నెలలు నాలుగు నెలలు
ఇప్పుడు నీకేమేమి వస్తలేవు పింఛను?
నాకు రైతు పైసలు వస్తలేవు, పింఛను పైసలు వస్తలేవు, ఏ వస్తలేవు అన్నీ.
డబల్ బెడ్రూమ్ కూడా బంద్ అయింది. ఇవాళ ఇట్లా బంద్ చేసినావు నువ్వు అన్నీ.
ఓ అయిందా అని కాని దానికి రైతు బంధు ఇవన్నీ నా మీద కారణం ఉండదు, మీ నుంచే ఉంటుంది. అర్థమైందా? నీకేం తెలియదు.
కలెక్టర్ కూడా పోయినాము.
నువ్వు ఏడి పోయినా కానీ మీ నుంచే తప్ప మా నుంచి ఏముండదు ఇది, ఎరికేనా? అటు పో, లేవు
ఓ
అగో కాయం విసిరి
పోనాడు.
అమ్మ అట్లా కాగితం గట్లా పడేసిపోతావు.
కొడుతుండు, కాయం విసిరి కొడుతున్నాడు మనకేమి ఇస్తట్టుండు?
సర్పంచ్.
సర్పంచ్ చేతికి ఇస్తుండా?
మరి అప్పుడు ఈ గట్టి ఇసురు కొట్టిండా?
ఫస్ట్ మనకు సిగ్గు లేదు.
అంతే.
ఆ ఓట్లు వేసి ఆ పైసలు ఇవ్వగానే తింటివి, అయిపోయి ఒక రోజు తింటివి. ఎంత ఇచ్చిండు ఓటుకి?
ఒకటిగా నాలుగు వందలు ఐదు వందలు ఇస్తారు.
మరి అప్పుడు రూపాయి తీసుకోకపోతే ఇవాళ అడుగుతాను
అంతేనా?
అవి ఆమె కూడా అనబట్టే
తక్కువ.
చూసినావా?
నాలుగు వేలు
అప్పుడు
సర్పంచ్ పిల్ల కూడా
ఇస్తారు.
పంచిపెట్టలేదా
ఆ రోజు రూపాయి
ఇచ్చినా ఇచ్చినా అంటున్నావు,
ఊకనేనా?
తీసుకోకపోతే ఇలా హక్కుండు మనకు
పుణ్యానికి ఇస్తావమ్మా?
లక్ష లక్షలు
అడగనీకి.
ఐదేళ్ళు ఒకసారి బతలేవు నువ్వు.
సందుండు.
లక్ష లక్షలు వంచాలు ఉట్టినే వేసిన ఆ రోజు.
లక్ష లక్షలు కాదు నువ్వు పంపించినావు.
విలు గట్టిగా విలు, విలు గట్టిగా విలు.
సర్పంచ్
మళ్ళా పోయిండు.
వామ్మో, ఇగో నీ పింఛన్ పేపర్ ఇసురు కొట్టిపోయిండు.
సర్పంచ్ రా రా. ఇక చూడు కింద వేసిపోయి అప్పుడేమో కాళ్ళు పట్టుకుంటారు,
ఏం లేదు ఏంది?
అలాగ ఇప్పుడు పింఛన్ ఇస్తావా ఏమో నువ్వు
ఇప్పుడు అప్పుడేమో కాళ్ళు పట్టుకుంటారు.
ఎవరు పింఛని?
అలాకు?
పింఛని వస్తలేదు.
మీ నుంచి వస్తే నీ పింఛని మీ అట్నే ఉంటే ఏడు వాళ్ళు తీసుకోరు, వాళ్ళు తినరు. మీకు ఎప్పుడు అంతలో అప్పుడే అంతాయి. ఊకులు లొల్లి పెట్టుకుని రావు. మీ పింఛన పైన వాళ్ళు తీసుకున్న వాళ్ళు తిని పెద్ద గారు.
మరి నిమ్మలంగా చెప్తలేవు సర్పంచ్, నిమ్మలంగా చెప్తలేవు, ఇసురు కొడుతున్నావు.
అర్థమైందా? నేను మొన్న చెప్పినా, ఎవరు చెప్పినా, మరి ఎంతకాలం చెప్పాలి? నువ్వే తిన్నావు, నువ్వే
అదే సమాధానం చెప్పాలి
నాలుగు మాట
తిన్నావు, ఏ గల్లి పోయినా నువ్వే తిన్నామంటారు.
అనరా మరి?
ఎట్లా నా ఇంటి నా ఇంటికి ఎట్లా చెప్పు?
నీ నీటిగా నిన్ను అడిగిపోతే ఏమన్నా అడుగుతారు?
నా ఇంటి నన్ను
నువ్వు పెద్ద మనిషివి.
సర్పంచ్ నీకు ఈ లోట్లు వేసిరా నీకు?
అడుగుతారు, అడుగుతారు నన్ను. వేసిరు, గెలిచినా.
నువ్వు గెలిచినావా? మరి వాళ్ళకి అన్యాయం జరుగుతుంది, నీ వల్లనే జరుగుతుంది.
అన్యాయం అంటే ఆ రోజు నేను ఇట్లా పట్టుకొని తిరిగి ఇంటింటికి
సరే, నాకు ఇన్నేళ్ళ నుంచి ఇన్నేళ్ళ నుంచి నాకు పింఛన్ వచ్చింది, మరి మూడు నెలల నుంచి ఎందుకు బంద్ అయింది?
వచ్చింది. మూడు నెలల నుంచి అంటే మీకెళ్ళి వస్తూనే ఈయనకి ఇవ్వగలుగుతాడు. ఈయన మీ నుంచి రాని నడికి నడి నడవనే పింఛన్ రాయరు కాదు, ఇయర్గా
మరి ఆయనకి ఇల్లు ఇల్లు లేదు, ఓ ఇల్లు పెట్టిస్తా అన్నావు, ఇల్లు లేదు, ఏం లేదు.
పెట్టిపించినాము, పెట్టినాము అప్లికేషన్లు పెట్టి
నువ్వు ఎలక్షన్లు అప్పుడు ఇచ్చిన మాటలన్నీ ఇలా గుర్తున్నాయా?
మరి ఏ అయ్యా అనుకుంటా అనుకుంటా ఏడాది అయిపోయా.
లే లే అన్ని పెట్టినాము. వస్తప్పుడు అవి కూడా వస్తాయి, కాకుండా ఇంకా ముందు
అదే ఇప్పుడు మరి మా తాత కూడా పింఛన్ ఇస్తున్నావా లేదా, ఇప్పిస్తావా లేదా?
మీ తాత పింఛను ఇప్పిస్తా, ఇందిరా పైన అన్ని ఇప్పించేస్తా. ఏదున్నా మీ నుంచి రాగానే అప్లికేషన్ నాకు చేతి తంపి అలా
మీది నుంచి వద్దు, అప్లికేషన్లు మాకు వద్దు, మాకు ఇప్పుడు ఆయనకి
మరి ఎట్లా వస్తాయి?
అది మీ నుంచి కావాలి కానీ మీ నుంచి మీ నుంచి అని చెప్తూ
ఎట్లా వస్తాయి? మీ
ఈ
సార్.
నుంచి రాంది ఈయన తీస్తాడు.
ఈ నుంచి రావాలంటే నాలుగు రోజులు టైం పడుతుంది. రాగానే అందరికి పిలిపించి ఇంటింటికి మనిషిని పెట్టి పిలిపించి వాళ్ళకు ఒప్ప చెప్తాం.
అమ్మా
ఊకనే వస్తాయా? రాగానే మేము మీకన్నా ఎక్కువ ఎక్కువ లొల్లి పెట్టుకుంటాం.
ఇప్పుడు ఇక ఆమెకి ఇప్పుడు అరవై ఏళ్ళు దాటింది, అరవై ఏళ్ళ పింఛన్ వస్తలేదు, ఆమెకు ముసలామైందని రెండు వేలే వస్తున్నాయి.
అవు దాటింది, వస్తుంది,
ఆ రెండు వేలు ఇస్తారు బిడ్డ, నాలుగు నాలుగు అన్నారు రెండే.
ఇగో వీళ్ళందరి పని అదే, ఇంతమందిని ఆగం చేస్తున్నారు ఊర్లో.
నడవని చూడు నడవ.
లే వస్తుంది వస్తుంది వస్తాయి. ఇవ్వలేదు తింటలేరు. కానీ మీ పైన మీకు వస్తే కానీ లొల్లి పెట్టుకోవడం కాదు.
కొత్త పెన్షన్లు శాంక్షన్ చేస్తే వస్తాయి, ఎప్పుడు పడితే అప్పుడు వస్తాయి ఆ పింఛన్లు.
వస్తాయి, ఇప్పుడు ఇప్పుడు శాంక్షన్లు అవుతున్నాయి, అన్నీ వస్తాయి. ఇదేమన్నా ఎప్పుడు పడితే అప్పుడు పోయేది కాదు.
మా మా వచ్చ పింఛను రాదురమ్మా, వచ్చ పింఛన్లు
ఆ శాంక్షన్ చేయాలి కదా, పైనుంచి శాంక్షన్ ఆర్డర్ అయితేనే
వస్తాయి వస్తాయి, మీరు టెన్షన్ పడే అవసరం లేదు.
అమ్మా మొత్తం మోసమే.
వస్తాయి, లేకపోతే రావు.
ఈ అంత మోసం, ఈ నంబర్లు మోసమే, ఆడ నంబర్లు మోసమే,
ఏ మోసం లేదు, మోసం.
ఏ మంచిగా మాట్లాడు, నెంబర్లు మోసం లేదు, ఏం మోసం లేదు.
వీళ్ళంతా ఒకటే. చాలా తింటారు.
అర్థమవుతుందా?
ఎలక్షన్లప్పుడు ఎలక్షన్లప్పుడు ఉన్న మాట ఇప్పుడు ఉందా?
ఉందా?
లేదు లేదు
ఎట్లా మాట్లాడుతుంది చూడు.
ఎలక్షన్లు అంటే మీరు ఒట్టినే వేసిరా?
ఉట్టి అదే అయితే ఆదానికి ముడి పెడతావా?
ఒట్టినే వేసిరా?
ఆదానికేనా?
దా దానికి సంబంధం లేదు.
అలా
మళ్ళీ అంటున్నాగా
రాగానే మీ అందరికి ఫోన్లు చేస్తా, ఇచ్చేపిస్తా, ఇప్పిస్తా కూడా దగ్గరుండి నేనే.
మిత్తి కట్టుకున్నట్టు
ఎవరి పనైనా కట్టేది అయ్యా గెలిచా.
గంతే.
పెద్దమ్మా
ఎవరు నాలుగు రోజులు టైం
అంతే అంటాడు.
వీళ్ళది ఎట్లుంది అనుకున్నావు?
పడుతుంది.
ఎలక్షన్లు అప్పుడేమో మన చుట్టూ తిరుగుతారు ఆ నెల రోజులు, మళ్ళీ ఐదేళ్ళు మనం తిరగాలి.
మన చుట్టూ తిరుగుతారు. ఇక ఇప్పుడు వాళ్ళ చుట్టూ తిరగాలి మనం.
ఐదేళ్ళు చేపిస్తున్నావా లేదా నువ్వు?
అప్పుడు నా వీళ్ళకు నేను చేపిద్దామని నా మనసులో ఉన్నది ఎప్పటికైనా.
ఆ,
నేను ఆనాడు ఇంటింటి తిరిగినా మూడు నెలలు ముందు నుంచి తిరిగినా.
ఆ, ఆ,
తీరా ఇక నాలుగు రోజులు పడితేనంగా ఓటుకు ఐదు వేలు ఇస్తేనేమో వేస్తాం, లేకుంటే ఏమని చెప్పింది.
ఆ, ఆ. ఓ, అయితే ఇప్పుడు ఏవిగా
అప్పుడు తీసుకోకపోతే ఈ రోజు నేను వాళ్ళు ఎట్లా ఏది చెప్తా అది నేను చేపిస్తున్నానే కదా, మరి ఎట్లా చెప్పు మరి అది వాళ్ళని అడుగు.
ఓ
అలా మనము ఐదు వేలు తీసుకోకపోతే మనకు అడగనే కక్కుంటుండే.
వాళ్ళ ఇద్దరు అట్లనే ఉన్నది, అధికారం ఉండు.
ఇక
ఓ
లేదు లేదు నడు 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 ఏం లేదు
కాదు, ఇల్లు పోయినాయి, ఓట్లు ఓట్లు ఓట్లకు నాలుగు వేలు పోయినాయి.
ఇల్లు కూడా
ఓ సర్పంచ్ గట్ల పోతామైందా యారా? నీ అమ్మ గద్ద గద్ద అధ్వానం అయిపోయిండు.
ఓ సర్పంచ్ గడిపోతాను రాయడికి
ఏ ఏంది లొల్లి ఏంది?
పిలువ గట్టి పిలువ, పిలువరేందమ్మా?
హలో
ఏ ఎంత విషయం వెళ్తుండ అయ్యా, వస్తుడు ఉరుకుతుడు వస్తుడు ఉరుకుతుడు.
ఫోన్ చేస్తున్నాం మేము.
మేమే బీటి అడుగుతున్నాం ఈడ.
ఓ అమ్మ గట్లాగో.
హలో వినోద్, ఏ రా, ఏమైంది లొల్లి ఇంటికాడ ఏం లొల్లి అంత ఈ లొల్లి
ఇక పెద్ద మనుషులు పెద్ద బతుకుంటారు.
పొద్దుగాల వచ్చి కూర్చున్నాం.
రా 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 అయితే రా రాతా మీరు రా.
ఏ ఫోన్ చేసుకుంటుండే వాళ్ళు పిలుచుకుంటూ పిలుచుకోనికి భయపడుతున్నావా? పిలిస్తే
నువ్వు పొద్దుగాల వచ్చి కూర్చుంటే తడవని పడి అందరు.
ఎవరు ఫోన్ చేసినావు కానీ మాకైతే పైసలు ఇయ్యి. మనిషి రెండు లక్షలు ఇయ్యి, అయిపోతుంది.
చేసినా ఎవరికో చేసినా కానీ
ఏ ఎందుకు కొడుతారు? ఏ నువ్వు జర పక్క జర.
ఏయ్ ఏం రావు
ఓ ఏమో ఏదో పుర్రె పెట్టాను బాగా నువ్వు చూసినావు.
ఓ పెద్ద మనుషులు నూకేస్తారు మరి, పెద్ద మనుషులు.
నీ అమ్మ
పైసలు వచ్చినాయి మీరు
ఏమైందన్నా, ఎందుకు కొడుతున్నారు
ఏం చేద్దాం,
నువ్వు
వీళ్ళు?
మీరు పింఛన్ కోసం అని మొత్తం మన మీద మన ఏదో ఇరగొట్టే ఊరుకొస్తున్నారు.
అప్పుడేమో కాలు మొక్కుతారు.
ఆగు,
కాదు పైసలు ఇప్పుడు ఎట్లా చేద్దాం మరి?
ఇప్పుడు ఎట్టే మనం పోయాపా
ఇప్పుడు పైసలు ఇస్తావా లేదా?
మీరు ఎంత దూరం కలెక్టర్ ఆఫీస్కి పోయినా ఏడికి పోయినా ఏం కాదు నాకు. పోరి ఏ కలెక్టర్ పోరి,
పోవాలా? నాడు
పోవాలి
కలెక్టర్ ఆఫీస్కి పోరి,
కలెక్టర్ ఆఫీస్ పోదాం పరి.
నేను అడుగురా
పోరి.
ఏ ఏ, ఏ, ఆగురు ఆగురే.
ఏమంటే పట్టు పడుతుంది.
ఆగురి, కూర్చొని మాట్లాడదాం.
ఆయన ఆయన ఆగమంటాడు, ఆయన పోరు పోరు అని బట్టి
అమ్మో
కలెక్టర్ ఆఫీస్ కలెక్టర్ ఆఫీస్కి పోతే
పోతాను, అనవసరంగా వద్దు. కలెక్టర్ ఆఫీస్ పోతే
అరే
ఉండదు, ఆడ సర్పంచ్
పెద్దగా అవుతుంది,
పోతే పోతే పోని పోతే పోని.
పదవి పోతుంది, ఊడిపోతుంది, పదవి ఉండదు.
పెద్దగా అవుతుంది పంచాయతీ. మళ్ళా నీకు మళ్ళీ రేపు రేపు ముస్తాబ్ అవుతుంది.
వాళ్ళకి సంధానం చెప్పి ఏదో ఒకటి చెప్పి పంపించాలి, లేకపోతే సెట్ చేయాలి.
ఏదో ఒకటి సెట్ చేద్దాం, నేను మాట్లాడతాను.
సరే మాట్లాడు మరి.
కూర్చొని పొద్దున్న వచ్చేది కూర్చున్నాం.
తిప్పబడితే
సరే సరే ఇక ఏదో అయింది అయిపోయింది. ఎంత కావాలి?
ఎంత ఏం లేదు, ఇప్పుడు నాకు అరవై ఏళ్ళు దాటినాయి.
మాకు
అవో మూడు వేల పింఛన్ వస్తుంది. మళ్ళీ ముసలోడు అయిండు, అవో రెండు వేల పింఛన్ వస్తుంది.
తీసుకో.
మళ్ళా ఆయనకు డబల్ బెడ్రూము, ఆ రైతు బంధు, ఇవన్నీ నెలకు రెండు లక్షల రూపాయలు నువ్వే తింటున్నావు.
వచ్చి ఎంత ఇవ్వాలో నాకు తెలుసు కానీ మీరు వెళ్ళిపోరు, ఏం చేసుకోరు వెళ్ళిపోరు.
ఆ పో కలెక్టర్ ఆఫీస్ పోతాం పో.
అరే
కలెక్టర్ ఆఫీస్ ఆఫీస్కి పోతాం పో, కలెక్టర్ ఆఫీస్కి పోతాం.
ఇప్పుడు ఇస్తావా కలెక్టర్ ఆఫీస్ పోవాలా?
ఆగరు మీరు, ఆగురు అన్న, ఆగురు.
మేము పోతున్నాం పోతున్నాం.
రాజు ఇక
ఇట్రా రాజు, ఇట్రా.
ఏంటిది అందరి ముందు తెలియాలి, ఏందో చెప్పు.
ఏ దా
అందరి ముందు చెప్తా అంతా చెప్తాను రా.
అయ్యా మరి సార్ తీసుకుపోయి
దా, నువ్వు ఇట్రా రా.
ఆడికి ఏమైందా
మేమేం చేస్తాం?
సరే నేను మాట్లాడతా, నేను మాట్లాడతా.
రా రా
మాట్లాడుకో.
హలో మళ్ళీ ఇదే మళ్ళీ ఎప్పుడైనా అది చేస్తుంది
అమ్మా
తీసుకో.
తీసుకో తీసుకో ఇక
ఉంటావైతే పా.
ఏమా
దా దా దా.
అగో
దేవాక జరుగు
మళ్ళీ నా మాట పోవద్దు, అదే అంటున్నా.
మళ్ళా కూడా ఇసోంటి చేసావు, మాట ఓడేం లేదు. దారి పెదమా
రోజు పోవాలి.
ఊరికే ఇంటి ముంగడికి రాకుని
ఇంటి ముందు కాదు, మళ్ళీ ఇట్లా వేయకు సర్పంచ్.
అది బట్టి ఇక ఇటువంటి గ్యాంగ్ గ్యాంగ్ తీసుకొచ్చి ఆగం చేయకు.
మీరు ఊరికే లొల్లి పెట్టకూరి. ఆయన ముంగడికి వచ్చి
సరే ఓకే ఓకే
జాగ్రత్త తీసుకొని ఆయన చేయకు, మనం వచ్చింది.
నువ్వు గ్యాంగ్ ఎందుకు తీసుకొచ్చినావో నాకు ఎరికే.
రైట్ రైట్ దా.
ఏదో ఏదో భూమి వేసి నా జాంద్ర కానీ పో.
ఇల్లు రెండు లక్షలు ఉన్నాయి, నీకు లక్ష నాకు లక్ష, సరేనా?
అంతే. సరే లక్ష్మి.
ఎంత కథ చూసినావా?
ఆ, మ- ఆ, మనం మనం అడగపోతే వాళ్ళు అట్లే చేస్తారు.
సర్పంచ్ పుచ్చ పడ్డది అలా. మనం తలుచుకుంటే ఎంత సర్పంచ్నైనా వణికిచ్చుడే, భయపడేది ఏం లేదు.
అంతే, భయపడిపోతారు అనుకుండు ఆయన అట్లా.
ఏయ్ నువ్వేగా అన్న కావాలని చేసింది తెలుసా ఆయనే తెలియదు.
ఆ,
మంచిగా నువ్వు ఈడ కూర్చొని మేమేమి నల్లపాడు మీద మేమున్నాము. ఆడంగొచ్చి రెండు వందలు అడిగినావు, రెండు వందలు ఇవ్వకపోతే నువ్వు అసలు దేనికి ఎదురు పెట్టినావు? అంత ఇంతమందిని తీసుకొచ్చి
ఎంతమంది తీసుకొచ్చి ఆ సర్పంచ్ పెద్దమ్మ రెండు వందలు అడిగితే రెండు వందలు ఇవ్వలే.
ఆ,
ఆ రెండు వందల కోసం ఇంత రాతంగం చేసిండు.
ఓ సర్పంచ్, నువ్వు రెండు వందల రూపాయలతో నువ్వే రెండు లక్షలు తెచ్చుకున్నావు, రెండు వందలు సరిపోవుగా.
లక్ష కట్టిండు అన్న.
ఓలు
వాడేమో పది రూపాయల ముఖం చూడలే అంటే ఆడు నన్ను, నువ్వేమో రెండు రెండు వందలు ఇయ్య అంటే మాగా పోతావు నన్ను నూకేసి.
చిన్నగాడికి మంచిగా చేసావు, నీ సంగతి చూసుకుంటా పో.
ఏ పో ఏ
ఇక ఓరా దొరుకుతావా?
చెప్తామా చెప్తాం చెప్తాం.
పో నడు.
చూసుకుంటా చూసుకుంటా.
చూసినావా పెద్దమ్మ ఏ కాలేం చేశారు తిమ్మనని?
అంతేనా?
రైట్.